గతంలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఎలాంటి సేవలు కావాలన్నా నెలలు తరబడి తిరగాల్సిన పరిస్థితి ఉండేదని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. కానీ ఇప్పుడు అరచేతిలోనే నూట అరవై ఒకటి సేవలు అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. అనంతపురంలో పలు ప్రాంతాల్లో పింఛన్ల పంపిణీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులను అడిగి వారి సమస్యలు తెలుసుకున్నారు. వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చినందుకు నారా లోకేష్ కి కృతజ్ఞతలు తెలిపారు. పింఛన్లు అందుకునే వారి కళ్లల్లో ఆనందం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. తమ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే కీలకమైన హామీలు నెరవేర్చామన్నారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్స్ పంపిణీలో భాగంగా పదో డివిజన్లు పర్యటించడం జరిగింది. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి ఐదు సంతకాల్లో జరిగింది, వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. దానిలో భాగంగా ఎలక్షన్స్ అప్పుడు ఏదైతే మూడు నెలలు రాలేదో దాంతో కలిపి మొట్టమొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు, వెయ్యి రూపాయలతో పాటు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకైతే ఏమి, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే పూర్తిగా ఏమి నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవే కాకోకుండా డిఐసి డిఐసి నోటిఫికేషన్ ఇచ్చాం. అలాగే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయించాం. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని కానీ రద్దు చేపించేసి ఈరోజు మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజల్లో మన్నన తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్స్ పంపిణీ.